ఏ ప్రాంతానికి వెళ్లినా ప్ర‌జల స్పందన అనూహ్యంగా ఉందని, దానికి కారణం రెండు సున్నా ఒకటి నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన డెవలప్మెంటేనని తెలిపారు. ఈ డివిజన్లో అధిక శాతం నిరుపేదలు జీవిస్తున్నారన్నారు. ప్రచారంలో పలువురు సార్, మేము అప్పుడు డబ్బులు కట్టాము, మాకు ఇప్పటివరకు ఇల్లు రాలేదని నా దృష్టికి తీసుకువచ్చారు. గత ఐదేళ్లుగా నిరుపేదలకు ఇల్లు ఇవ్వకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వాలు మారినా ప్రజలు మాత్రం ఇబ్బంది పడకూడదని చెప్పారు. ఎప్పుడైతే ప్రజలు ఇబ్బంది లేకుండా చేస్తారో దానినే ప్రజాపరిపాలన అంటారని తెలియజేశారు. నాయకుడు అనేవాడు ప్రజల్ని పార్టీ పరంగా చూడకూడదన్నారు. నేను మంత్రిగా ఉన్న సమయంలో ఏ వార్డ్కి వీధి కావాలో ఆ వీధికి వేశానని, నేను అప్పుడు మా కార్యకర్త, మీ కార్యకర్త అన్న వ్యత్యాసాలు చూడలేదన్నారు.
రెండు నెలలు ఆగండి. పద్దెనిమిది ఏళ్ళు దాటినా ప్రతి మహిళకి పదిహేను వందలు నెలకి ఇస్తారు చంద్రబాబు నాయుడు. ఉంది ఈసారి అది ఇచ్చాడు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి. ఏం చేస్తుంటావమ్మా? నేనేం చేస్తాడు? ఏం చదువుతున్నావు? ఏ క్లాస్? స్కూల్ పోతున్నావా? ఏ క్లాస్?
ఈ మధ్యన కాడ హాస్పిటల్లో ఉంది సార్, మన హాస్పిటల్లో మా అమ్మాయి
మే సత్తాల్సిన పిలువు మే.
జే బాలాను జే బాలాను ఏం చేస్తున్నా?
ఆపరేషన్ చేసి
మీ అందరి సపోర్టు తెలుగుదేశం పార్టీకి ఉండాలమ్మా ఈసారి. ఏం చేస్తారు మీ ఆయన? మీరేమైనా చేస్తారా? సరే, అందరూ
లావణ్య వాళ్ళ మదర్ సార్, మన మహిళా టీంలో కూడా ఉంది.
ఈ డ్రైనేజ్ గురించి ఏమైనా చెప్పారు మా వాళ్ళు?
బాగా చదువుతుంది సార్, ఫస్ట్ వస్తుంది సార్.
అందరూ సపోర్ట్ ఉండాలమ్మా.
రెండు ఓట్లు ఉంటాయి.
దీని గురించి ఏమన్నా చెప్పారు మా వాళ్ళు? ఈ మ్యాన్ హోల్ గురించి ఏం చెప్పలా?
ఇంకెవరన్నా ఉన్నారా మన ఇంట్లో మీరు కాకుండా?
నిర్మలమ్మోళ్ళు.
అది అది
ఈ డ్రైనేజ్ గురించి ఏమన్నా చెప్పారు?
ఇది
ఏం చెప్పారు?
నేనే చెప్పింది.
అదే చెప్పిందే కదా నువ్వు చెప్పు.
అట్లా కాదు, నేను అట్లానే అనలేదు. నా కాడ ఎవరినైనా అడగండి, అనిత ఎన్నిసార్లు వస్తుంది మీ ఇంటికని అడగండి చాలు, ఇంకేం చెప్పండి.
ఆ మధు వాళ్ళ అమ్మ కూడా ఉండదు సార్ ఇప్పుడు.
వాళ్ళు ఎప్పుడు వాళ్ళ కూతురు కాడ ఆడ ఏడ ఉంటారు సార్, మేము వచ్చినప్పుడు సమయానికి ఉండరు.
కొడుకు ఫుల్ డ్రింకర్.
జయక్క.
పెట్టుకున్నారు.
సార్ నారాయణ సార్ అంటే బాగా మంచి మెజార్టీతో గెలవాలా. ఖచ్చితంగా.
బడ్జెట్ ఇరవై కోట్లే మిగతా డెవలప్మెంట్.
हाँ देखो जी, हाँ।
మనం ఒక్క ప్రాజెక్ట్ అండర్ గ్రౌండ్కి ఐదు వందల యాభై తెచ్చాం. ఉండాలమ్మా, రేపు బండి ఇచ్చేయండి. ఏమని పట్టుకో, డైరెక్ట్గా నా దగ్గరికి ఏమైనా పట్టుకురా. పెట్టున్నారు కాదు, ఇప్పిస్తే కదా మీరు.
చెప్పాను సార్.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో నాలుగవ డివిజన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ మా యొక్క కార్యకర్తలతో, జనసేన కార్యకర్తలతో, బీజేపీ కార్యకర్తలతో ప్రారంభించాం. అయితే ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంట్. అయితే ఇక్కడ ఎక్కువ మంది పేద ప్రజలు ఉన్నారు ఈ ఏరియాలో. అయితే ఇప్పుడు ఇప్పుడు వరకు తిరిగిన వాటిలో దాదాపు ఐదారు మంది అయితే, సార్ మాకు ఇల్లు లేదు, అప్పుడు డబ్బులు కట్టాము, లక్ష కట్టాము, ఇరవై ఐదు వేలు కట్టాము, మాకు ఇంతవరకు ఇవ్వలేదు. అల్లేపురంలో మీరు ఉన్నప్పుడు యాక్చువల్గా లాటరీ వేసి ఇచ్చారు, కానీ మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్తున్నారు. నిజంగా దారుణం. ఐదు సంవత్సరాలు అయిపోయినా ఇంతవరకు అప్పుడెప్పుడో లాటరీ వేసిన ఇల్లుని ఇంతవరకు ఇవ్వలేదంటే అది నిజంగా పరిపాలన కాదండి. గవర్నమెంట్లు మారినా ప్రజలు ఇబ్బంది పడకూడదు. ప్రజలు ఇబ్బందిగా పడకుండా చేస్తే అనేది ప్రజా పరిపాలన అంటారు. అంతేగాని ప్రజల్ని ఇబ్బంది పెట్టి, అంటే నువ్వు ఆ పార్టీ కాబట్టి నీకు ఇది చేయము, నువ్వు ఈ పార్టీ కాదు. కార్యకర్తలు పార్టీలు ఉండొచ్చు, కానీ ప్రజలుని పార్టీ పరంగా చూడకూడదు. వాళ్ళ సమస్యలు తీర్చడమే నాయకుల లక్షణం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు నేను ఎక్కడ రోడ్డు వేయాలా, ఎక్కడ మా వాళ్ళు ఉన్నారు, ఎక్కడ మా వాళ్ళు లేరని చూడాలా. ఎక్కడ ఎవరు రోడ్డు అడిగితే అక్కడ వేసాం. Underground drainage hundred percent complete చేయమన్నాను. ఎండ్ టు ఎండ్ రోడ్లు మొత్తం ఏమన్నాను. వాటర్ లైన్ మొత్తం సిటీ యాభై నాలుగు డివిజన్లకి ఏమన్నా. ఇలా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసాం. కానీ ఈ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజా సమస్యల కంటే వాళ్ళు పార్టీ సమస్య చూసుకున్నారు. మా పార్టీ ఉండాలా, మా వాళ్ళే ఉండాలా, మా వాళ్ళు కాని వాళ్ళు ఉండకూడదు, మా వాళ్ళు కాని వాళ్ళు ఉంటే వాళ్ళ ఆఫీసులు బాగా కొడతాం, లేదా వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం చేస్తాం, వాళ్ళు రియల్ ఎస్టేట్ ఉంటే. అందుకని రియల్ ఎస్టేట్ వాళ్ళు వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పడిపోతుంది. ఆదాయం పడిపోయినప్పుడు డెవలప్మెంట్ చేయలేము. వీళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేయకుండా పోయారంటే కారణం ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం రాకుండా చేసుకున్నారు. ప్రభుత్వానికి ఎప్పుడైతే ఆదాయం రాలేదో డెవలప్మెంట్ చేయలేరు. అది చేయలేక ప్రజల మీద భారం మోపి ట్యాక్స్లు వేశారు. ప్రజల మీద భారం మోపి ట్యాక్స్లు పెంచేశారు. ఎన్నో ఎన్నోసార్లు ట్యాక్స్లు పెంచారు, కరెంటు బిల్లులు పెంచేశారు, చెత్త పన్ను వేశారు. నేను ఎక్కడ ఇన్లా చెత్త పన్ను అనేది ఇన్లా చెత్త పన్ను కూడా వేశారు. ఈ విధంగా ప్రజల మీద భారం లేకుండా చేయటమే సరైన పరిపాలన. సుపరిపాలన అంటే ప్రజల మీద. మేము తెలుగుదేశం గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంటే ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఈ రాష్ట్రంలో మున్సిపల్ ట్యాక్సులు పెంచాల. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి మా అధికారులు ఒక ఐదు పర్సెంట్ పెంచుతాం ఎవరి ఇయర్ అన్నా మేము ఒప్పుకోవాలా.
ఎందుకంటే ఎవ్రీ ఇయర్ సిటీ ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటుంది. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ నా ఆధీనంలో ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ మున్సిపాలిటీస్ పెరుగుతూ ఉంటాయి, కొత్తగా బిల్డింగ్స్ వస్తుంటాయి, కొత్తగా లేఅవుట్స్ వస్తుంటాయి, దాని మీద ఇన్కమ్ వస్తుంటుంది. ఇన్కమ్ పెరిగేదానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఇన్కమ్ పెరగాలంటే ఒక మున్సిపాలిటీకైనా పంచాయతీకైనా దేనికైనా అనేక మార్గాలు ఉన్నాయి. ట్యాక్సులు పెంచబడినా ట్యాక్సులు పెంచకుండానే ఒకటేంటంటే సిటీ పెరుగుతుండేటప్పుడు కొత్త లేఅవుట్లు వస్తాయి, లేఅవుట్ల వల్ల రిజిస్ట్రేషన్ ఫీజు వస్తుంది, అక్కడ బిల్డింగ్లు కడితే బిల్డింగ్ల మీద ట్యాక్సులు వస్తాయి. కాబట్టి ఉన్న వాళ్ళ మీద ట్యాక్సులు వేయకుండా ఎక్స్పాన్షన్కి మనం కానీ సౌకర్యాన్ని కల్పిస్తే గవర్నమెంట్ ఖజానా వెళ్తుంది. అసలు ఎక్స్పాన్షన్ చేయాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వాడు బిల్డింగ్ కట్టాలంటే ఈ రాష్ట్రంలో ఎవరు ఉంటారు, వెళ్ళిపోతున్నారు హైదరాబాద్ లేదా బెంగళూరు లేదంటే తమిళనాడు. అది పరిపాలన కాదు. అందుకనే ఈరోజు పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిందంటే ప్రభుత్వం కారణం ఏంటంటే డెవలప్మెంట్ లేదు, అసలు ఇండస్ట్రీస్ని పిలవాలనే ఉద్దేశం లేదు, వ్యాపారస్తులు పిలవాలా, వ్యాపారాలు బాగా చేయాలనే ఉద్దేశం లేదు. భయపడుతున్నారు. ఎక్కడికి పోయినా వ్యాపారస్తులు, సార్ మీరు రండి, మీరు వచ్చి మాకు భయం బాగొట్టండి, ఎప్పుడు మా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారో తెలీదు, ఎప్పుడు మా షాప్ మూసేస్తారో తెలీదు, ఎప్పుడు మా షాప్ పగలగొడతారో తెలీదు అని వణికిపోతున్నారు వ్యాపారస్తులు. ప్రభుత్వ ఖజానా ఎప్పుడు వస్తుందండి? వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేసి ఇండస్ట్రియలిస్ట్ వచ్చి ఇండస్ట్రీస్ పెట్టి వాళ్ళ వ్యాపారాలు బాగా చేసి వాళ్ళకి ఆదాయం బాగా పెరిగితే వాళ్ళు అమ్మే వస్తువుల వల్ల జిఎస్టీ వస్తుంది, అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, టీడీఎస్ల ద్వారా వస్తుంది. అప్పుడు ప్రభుత్వానికి ఖజానా పెరుగుతుంది. దాంట్లో కొంత సంక్షేమం పేదలకు ఖర్చు పెట్టడం, కొంత డెవలప్మెంట్. అటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు. అందుకే ప్రజలందరూ ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమేయటానికి నిర్ణయించుకున్నారు. అయిపోయింది డేటు, నెక్స్ట్ మంత్ పదమూడో తేదీ ఈ ప్రభుత్వానికి చివరి డేటు. నేను అందరినీ నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో నేను ఎవరు నేను ఎవరిని ఓటు అడిగి నేను ఇక్కడ డెవలప్మెంట్ చేయలే. ఓటు అడగకుండానే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు డెవలప్ చేయాలని ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో డెవలప్ చేశాను. ఈరోజైతే డైరెక్ట్గా నేను కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసినప్పుడు ప్రజా సమస్యలు అక్కడ ప్రాతినిధ్యం వహించే నాయకుడేది. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి మీ ప్రజా సమస్యలు, ప్రజల యొక్క సమస్యలు అయితే రోడ్డు కావచ్చు, డ్రైన్ కావచ్చు, ఇల్లు కావచ్చు, అటువంటి సమస్యలన్నింటినీ నా బాధ్యత తీసుకొని చేస్తానని తెలియజేస్తూ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సింది కోరుకుంటున్నాను. Thank you.